హలో అండి, welcome to one more blog. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్ ఉన్నాను. మీరందరూ కూడా సూపర్ సెమీ సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే మరి కొత్త డూప్లెక్స్ హౌస్తో మేము ముందుకు వచ్చానండి. ఇది డీటెయిల్స్ అయితే నేను చెప్తా ఉంటాను, మీరు చూస్తూ ఉండండి. ఇదేంటంటే ఫ్రెండ్స్, మంచి ప్రైమ్ లొకేషన్తో ఉందండి. స్వీట్ వాటర్ వాటర్ అండి. ఫస్ట్ మీకు ఎంట్రన్స్ చూపిస్తున్నాను చూడండి. ఇది ఈస్ట్ ఫేసింగ్ అండి. నూట అరవై మూడు గజాలండి. ఈస్ట్ ఫేసింగ్ డూప్లెక్స్ హౌస్ అండి. మొత్తం మనం ఒకసారి మీరు హౌస్ మొత్తం చూడండి ఎలా ఉంది ఏంటని నేను మీకు చెప్తా ఉంటాను. మీరు కూడా చూసి ఓకే అనుకుంటే కనుక పర్చేస్ చేసుకోవడం రెడీ అవ్వండి ఫ్రెండ్స్. ఇది టీవీ యూనిట్ అండి. చాలా బాగుంది కదా. అది గజాలు ఎక్కువ మూల మనకి ప్లేస్ అనేది కూడా చాలా చాలా ఎక్కువగా వచ్చినాయండి. లెంత్ అది కూడా బాగుంది. మెజర్మెంట్స్ కూడా మీకు చెప్తాను నేను. ఇది ఎలా ఇచ్చారంటే ఫ్రెండ్స్, కిందన ఒక హాలు, బెడ్రూము, కిచెన్ అండి. చూడండి, ఇది టీవీ యూనిట్ అనమాట. ఇక్కడ మనం కిచెన్లోకి వెళ్తుంటే ఇక్కడ ఆర్చ్లో అయితే మనకు ప్రొవైడ్ చేశారు. ఇది చూడండి హౌస్ మొత్తం ఎలా ఉందని. కిచెన్ చూసారా, చాలా బాగుంది కదా. కిచెన్ పక్కనే మనకి దేవుణ్ణి పెట్టుకునేందుకు ఒక బీరువా లాంటిది ఒక కబోర్డ్ అయితే ప్రొవైడ్ చేశారనమాట. అది కూడా చాలా చాలా బాగుందండి. చూసారు కదా, కబోర్డ్ కూడా చాలా బాగుందండి. లాక్ చేశారు, అది తీసాను కానీ లాక్ చేసి ఉంది. అంటే తాళం కనిపించలేదంట, అందు గురించి ఇంకా తీయలేదన్నమాట నేను కూడాని. అక్కడే ఉంది చూడండి మేడం అన్నారు, నాకు కనిపించలేదు. నేను కూడా ఇంకా సర్లే తర్వాత చూద్దామని వదిలేసాను అనమాట. చాలా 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 బాగుంది ఫ్రెండ్స్ హౌస్ మొత్తం మీరు చూడండి ఒకసారి. ఎక్సలెంట్ లుక్ అయితే ఉంది. ఆ కలర్ కాంబినేషనే కాదు, సీలింగ్ వర్కే కాదు, ఫ్లోరింగ్ వర్కే కాదు, వాల్స్ కలరే కాదు, అండ్ లైట్స్ అండ్ చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. చూస్తుంటే నాకెందుకో చాలా బాగా నచ్చింది. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు కూడా బాగుందండి. ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ కూడా మీకు అవైలబుల్ అండి. ఇది ఒక కిచెన్ అండి. కిందన డూప్లెక్స్ అని చెప్పాను కదండి. ఇది కింద ఒక బెడ్రూము, హాలు, కిచెను అండ్ దేవుడికి ఒక కబోర్డ్లో ప్రొవైడ్ చేశారండి. చాలా బాగుంది ఫ్రెండ్స్ హౌస్ అయితే. వెంటనే మీకు నచ్చినట్లయితే ముందుకు వచ్చేసేయండి, అసలు లేట్ చేసుకోకండి. మంచి prime location and sweet water అండి. ఆ సీలింగ్ వర్క్ చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగుందో కదా.
కింద కబోర్డ్ సారీ కింద మనకి బెడ్రూమ్లో కూడా వాష్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారండి. అటాచ్డ్ అయితే ఇచ్చారు. సీలింగ్కి కబోర్డ్కి మ్యాచింగ్ రేటుగా ప్లాన్ చేసుకున్నారు. చాలా బాగుందండి. ఇంటీరియర్ వర్క్ అయితే ఎక్సలెంట్ అని చెప్పొచ్చు. రండి పైకి కూడా తీసుకెళ్ళి చూపిస్తాను. పైన కూడా చూద్దాం ఎలా ఉందో. చూసారు కదా, పైన అయితే మనకి డబుల్ బెడ్రూమ్ అండి. సార్ మీరు హౌస్ మొత్తం చూడండి. చూసిన తర్వాత మీరే అంటారనమాట చాలా బాగుందనేసి. ఈస్ట్ ఫేసింగ్ అండి. దీని రేట్ కూడా మీకు చెప్తాను, ఒకసారి చూడండి హౌస్ మొత్తం. ఇది ఒక బెడ్రూమ్ అండి. దీనికి కూడా అటాచ్డ్ అయితే వాష్రూమ్ ఇచ్చారండి. డిఫరెంట్ డిఫరెంట్గా కలర్స్ కాంబినేషనే కాదు, మ్యాచింగే కాదు, మొత్తం టోటల్లీ బిల్డింగ్ అయితే ఎక్సలెంట్ అని చెప్తున్నాను ఫ్రెండ్స్. చూసారు కదా, కింద సేమ్ ఎలా ఉందో అలాగే ఉందండి. కాకపోతే మనకి పైన కిచెన్ బదులు ఒక బెడ్రూమ్ అయితే ఇచ్చారు. డబుల్ పైన డబుల్ బెడ్రూమ్, కింద ఒక బెడ్రూమ్ కనుక మొత్తం త్రీ బిహెచ్కే అవుతుంది అనమాట అండి. ఇది మూడు బెడ్రూమ్లు, మూడు బాత్రూమ్లు అయితే ఇచ్చారు.
ఎక్కడ తగ్గేదేలే అన్నట్టుగా అయితే మనకి ఇంటీరియర్ వర్క్ అయితే ఎక్సలెంట్గా ఇచ్చారండి. బిల్డింగ్ చూస్తుంటే పూనకాల లోడింగా అన్నట్టుగా అనిపించింది నాకైతేనే. చూస్తున్నారు కదా మీరు, మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే మనకి బిల్డింగ్ ఉంది ఫ్రెండ్స్. మీలో బాగుంది అనుకుంటే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి. మర్చిపోయింది, దీని రేట్ చెప్పలే కదా మీకు. ఇది కోటి ఐదు లక్షలు చెప్తున్నారండి, మాట్లాడుకోవచ్చు. కోటి ఐదు లక్షలండి. మీకు ఈ రేటు ఓకే, ఈ లొకేషన్ ఓకే, ఈ ఫేసింగ్ ఓకే, ఈ హౌస్ బాగుంది అనుకుంటే కనుక నెంబరు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతుంది, కాంటాక్ట్ చేయండి. బాగుంది కదా. ఇది బయట బాల్కనీ అండి. బాల్కనీ కూడా మనకి ప్లేస్ చాలా చాలా వచ్చింది ఫ్రెండ్స్. చూడండి ఒకసారి, మీరే అంటారు చూస్తే. బయట మనకి బాల్కనీలోంచి కూడా చూసారా, మొత్తం బయట వ్యూ కూడా చూపిస్తున్నాను మీకు. మళ్ళీ ఇక్కడ సెకండ్ ఫ్లోర్కి మనకి స్టెప్స్ ఉన్నాయన్నమాట. ఇక్కడ కూడా ఒక మనకి కామన్ టాయిలెట్ అయితే ప్రొవైడ్ చేశారండి. చూసారు కదా. ఓకే ఫ్రెండ్, మరి ఇంకెందుకు ఆలస్యం, ఒక్క ఫోన్ కాల్తో మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి ఫ్రెండ్స్. బిల్డింగ్ బాగుంది కదా, రేటు బాగుంది, వాటర్ బాగుంది, ఇంకెందుకు ఆలస్యం. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, మరి ఇది ఈరోజు నా వీడియో అయితే. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మరిన్ని మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాను ఫ్రెండ్స్. మళ్ళీ మీకు thanks for the.